Nellore జిల్లా సంగం సంగమేశ్వర ఆలయంలో ఆరుద్ర నక్షత్రం శివముక్కోటి సందర్భంగా స్వామివారికి వైభవంగా అన్నాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల మంత్రాలతో స్వామివారికి అన్నాభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయంలో ఉన్న పాతాళ శివలింగం వద్ద అన్నంతో అభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం అభిషేకం చేసిన అన్నాన్ని ఊరేగింపుగా పెన్నానది వద్దకు తీసుకువెళ్లి నదిలో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి కట్టాబత్తిన శ్రీహరిరెడ్డి, వినోద్ కుమార్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః వాక్యే కరిష్యమానః పాతాళలింగేశ్వర స్వామి భైరవాయ నమః. ఓం నమః ఈశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యు మహాదేవాయ నమః. త్రిపురా అమ్మా తరుగు తరుగు త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ నీరాజ
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.